Telangana ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు గొప్ప శుభవార్తను తెలిపింది. ఎన్నో రోజులుగా పెండింగ్ లో ఉన్న డిఏల చెల్లింపు విషయంపై తుది నిర్ణయం తీసుకుంది. సీఎం revanthreddy సారథ్యంలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయం ప్రకారం ఒకేసారి రెండు డిఏలు ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయం ప్రకారం రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటవ తేదీ నుంచి పెండింగ్ లో ఉన్న ఒక డిఏను వెంటనే చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అదేవిధంగా ఆ డిఏకి సంబంధించిన బకాయిలను ఒకేసారి కాకుండా ఇరవై ఎనిమిది వాయిదాల్లో చెల్లిస్తామని ప్రకటించింది. అంటే ప్రభుత్వ ఖజానా మీద అధిక భారం పడకుండా ప్రభుత్వం ముందడుగు వేసింది. ప్రభుత్వం రెండవ డిఏను వచ్చే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరులో ప్రకటించనున్నట్టు తెలుస్తోంది. అంటే వచ్చే సంవత్సరంలో ఉద్యోగులకు మరోసారి డబ్బులు ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతున్న వేళ పెట్రోల్, వంట గ్యాస్ ఇలా అన్ని ధరలు పెరిగిన నేపథ్యంలో ఈ డిఏలు బోనస్ లాంటివి. ఇక ఈ నిర్ణయం ద్వారా లబ్ధి పొందేవారు అంటే ఉపాధ్యాయులు, పోలీస్ శాఖ, హెల్త్ వర్కర్లు, అలాగే రిటైర్డ్ ఉద్యోగులు. మరోవైపు ఉద్యోగ సంఘాలు ఈ నిర్ణయాన్ని స్వాగతించాయి. ఇది ఉపయోగకరమే అంటూ అభిప్రాయాన్ని వ్యక్తం చేశాయి. ఉద్యోగులు మాత్రం ఇప్పుడు తమ ఖాతాల్లో డబ్బులు వచ్చాయో లేదో వెంటనే చెక్ చేస్తున్నారని చెప్పాలి. ముఖ్యంగా విద్యా విభాగంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు కొన్ని సంఘాల అభిప్రాయం ప్రకారం వాయిదా చెల్లింపుల స్థానంలో ఒకేసారి మొత్తంగా ఇవ్వాలనే డిమాండ్ ఉన్నప్పటికీ ప్రభుత్వం ప్రస్తుతానికి ఇదే సరైన మోడల్ గా భావిస్తోంది. అంతేకాదు, telangana సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయం ఇతర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక ఉదాహరణగా నిలవబోతోంది. ఎందుకంటే రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం తీసుకున్న తొలి నాళ్లలోనే ఉద్యోగులపై దృష్టి పెట్టడం అనేది సామాన్య ప్రజలకు కూడా నమ్మకాన్ని కలిగిస్తోంది.